మేము జగన్ సార్ ఉన్నప్పుడు ఇంటికాడనే తీసుకుంటాం మేము సార్ లెక్క. ఇప్పుడు ఎండకు వచ్చి మేము టిఫిన్ చేయకుండా ఏం చేయకుండా వచ్చి షుగర్ ఉంది నాకు, వచ్చేడు కూర్చున్నాం సార్. ఆ? జగన్ ప్రభుత్వమే బాగుంది మాకు, జగనే బాగా సాయం చేసినాడు. chandrababu naidu వేస్టే. ఆ.
ఒకటో తారీఖు అయినా కానీ ఈ రోజు వరకు ఇంకా పింఛనీ లేదు. అదే జగన్ అన్న ఉంటే మాకు ప్రతిరోజు ప్రతి ఒకటో తారీఖున ఉదయాన్నే వచ్చి మమ్మల్ని నిద్ర లేపి పింఛను ఇచ్చేవాళ్ళు. మాకు వారంటీ కావాలి, జగన్ అన్నే రావాలి.
మేము దేకుంటా వెళ్ళి పింఛన్ల కోసం పడిగాట్లు పడి ఇదంతా మా వల్ల కాదు.
ఉమ్, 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 ఉమ్,
మేము మళ్ళీ వెళ్ళి జగన్కే ఓటేసి జగన్నే గెలిపించుకొని మళ్ళీ వాలంటీర్ని తెచ్చుకుంటాం.
ఉమ్,
chandrababu మాకు వద్దు, జగనే కావాలి.
ఉమ్. ఎందుకు?
జగన్ మాకు చాలా చేశాడు.
ఉమ్,
వాలంటీర్లను పెట్టాడు, అమ్మఒడి వేసాడు, చేయూతనిచ్చాడు, వికలాంగులకి పింఛన్లు పెంచాడు.
ఉమ్, ఉమ్.
పింఛన్లు వాలంటీర్ల ద్వారా ఇంటింటికి వచ్చి కోడి గుయ్యక ముందే ఇచ్చారు, తలుపు కొట్టి ఇస్తున్నారు.
తలుపు కొట్టి ఇస్తున్నారు.
జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్.